రియాలిటీ షో అంటేనే ఆడియన్స్కు ముందుగా గుర్తొచ్చేది బిగ్ బాస్. ఎందుకంటే గంటల తరబడి టీవీలకు అతుక్కుపోయి మరీ బిగ్ బాస్ ఇంట్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉంటారు ఆడియన్స్. ఇక ఇందులో ఎవరైతే జెన్యూన్గా, నిజాయితీగా ఆడతారో, మాట్లాడతారో వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు జనాలు. కానీ ఎక్స్ట్రాలు, ఓవర్ యాక్షన్, ఇరిటేషన్ తెప్పిస్తే మాత్రం తాట తీస్తారు. వేరే భాషల్లో బిగ్ బాస్ సంగతి ఏమో కానీ తెలుగు ఆడియన్స్ మాత్రం ఈ విషయంలో తగ్గేదేలే అంతే. అందుకే హౌస్లోకి వెళ్ళే జీరోలు కూడా ఆడియన్స్ వల్ల హీరోలైన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలానే హీరోలంటూ లోపలికి వెళ్ళిన వాళ్ళని జీరోలుగా బయటకు లాగేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. తాజాగా యష్మి గౌడ్ పరిస్థితి కూడా ఇంతే. గత సీజన్లో కార్తీక దీపం సీరియల్ ఫేమ్ శోభా శెట్టిని ఓ రేంజ్లో ఆడియన్స్ తిట్టుకున్నారు. చీచీ వరస్ట్ కంటెస్టెంట్, ఇరిటేటింగ్ బిహేవియర్ అంటూ తిట్టుకున్నారు. ఆడియన్స్కి అయితే ఈ సీజన్లో యష్మిని మొదటి వారంలో చూసి శోభా శెట్టిలైనా చేస్తుంది అనుకున్నారు ఆడియన్స్. కానీ రెండో వారం చూసి అబ్బే శోభా శెట్టి వెయ్యి రెట్లు నయము అంటూ యష్మిని తెగ తిట్టుకుంటున్నారు. ఎందుకంటే అంత వరస్ట్గా హౌస్లో బిహేవ్ చేస్తుంది యష్మి. తన ఫ్రెండ్స్ గెలిచినా సరే తట్టుకోలేకపోతుంది. ఎప్పుడూ తనే గెలవాలని దానికోసం ఫౌల్ గేమ్స్ అయినా సరే ఆడుతుంది. హౌస్లో పక్క వాళ్ళ వస్తువులు కొట్టేసి ప్రూఫ్ ఉందా అంటూ ఎగరడం, పక్క టీం వాళ్ళపై నోరు పారేసుకోవడం, కావాలని వాళ్ళని రెచ్చగొట్టడం, ఇలా ఒకటా రెండా యష్మి చిట్టా మొత్తం తప్పులే. ఇవన్నీ చూసి యష్మిపై దారుణంగా ఫైర్ అవుతున్నారు నెటిజన్లు. ముఖ్యంగా యష్మి పీఆర్ టీం ఇన్స్టాగ్రామ్లో పెట్టే పోస్టుల కింద కామెంట్లతో ఉతికారేస్తున్నారు. తాజాగా పెట్టిన ఓ పోస్ట్ కింద యష్మి ఎలిమినేషన్ బటన్ అంటూ నెటిజన్ పెట్టిన కామెంట్కి ఆరు వేల లైకులు వచ్చాయంటేనే ఆడియన్స్ ఎంత ఫైర్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక worst behaviour, worst candidate in Bigg Boss house అంటూ పెట్టిన కామెంట్లకి వేలల్లో లైకులు వస్తున్నాయి. మరి యష్మి నామినేషన్స్లోకి వస్తే యష్మి పరిస్థితి ఏంటో మరి మీరేమనుకుంటున్నారు? యష్మి ఆడిన ఆట తీరు కరెక్టా రాంగా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.